సువార్త హల్లెలూయా 21వ అధ్యాయము 35వ వచనము 36వ వచనం చదువుదాం. 21వ అధ్యాయంలో ఉన్న కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం.
ఆ దినము
35వ వచనము 36వ వచనం అందరము తీద్దాం.
ఆ దినము
తీశారు అందరం? చదవండి.
ఆ దినము భూమి అంతటా నివసించు వారందరి మీదకి అకస్మాత్తుగా వచ్చును.
ఆ దినము భూమి అంతటా నివసించే వారందరి మీదకి అకస్మాత్తుగా వచ్చింది.
కాబట్టి మీరు జరగబో వీటినెల్లను
కాబట్టి వీటి జరగబోని వీటినల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పాను.
తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని యొక్క దైవ జనాంగమా, పరిశుద్ధ లేఖనాలు ప్రభువారు తన శిష్యుల్ని వెంట పెట్టుకొని ఆయా పరిచర్య ప్రాంతాల్లో అనేక మంది జనులకు సువార్త ప్రకటించే నిమిత్తము రేపు జరగబోవచ్చున్నది ఏంటి, మొదట రాకడలో మీతో కలిసి నేను నా ప్రేమను సమస్త జనులకు పంచుటకును, మొదటి రాకడలో నేను మీ కొరకు ప్రాణం పెట్టుటకును, మొదటి రాకడలో నేను మీ పాపము, మీ దోషము, మీ అపరాధము, మీ శాపము, మీ రోగములు, మీ వ్యాధులు, మీ బాధలు, మీ కష్టము, మీ దుఃఖము అన్నీ నేను భరించుటకు మొదటి రాకడలో వచ్చి నేను నా కనికరము చొప్పున నీ కొరకు, నీ కొరకు, నా కొరకు, సమస్త జనుల కొరకు మొదటి రాకడలో వచ్చిన క్రీస్తు ప్రాణం పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రాణం పెట్టి మొదటి రాకడలో ప్రభువారు ఏం చెప్తున్నారంటే, అపోస్తులను పిలిచి, ఇదిగో నేను వెళుతున్నాను తండ్రి దగ్గరికి, నేను వెళ్ళుట మీకు క్షేమం. హల్లెలూయా. ఎవరికి క్షేమం అట? మీకు క్షేమం. అంటే సమస్త జనులు మనకి క్షేమం, ప్రభు వెళ్ళుట మీకు క్షేమం. కనుక మీరు నా కొరకు మీరు ఏడవద్దు, మీ పిల్లల కొరకు మీ కొరకు ఏడవండి అని సిలువలో ఆయన సిలువను మోసుకుంటూ వెళ్తూ చెప్పాడు. రెండో మాట ఏం చెప్పాడంటే, వీరేమి చేయించున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
ఇది నిజానికి ఇది మొదటి మాట, ఈ మాట. హల్లెలూయా. కానీ అక్కడ పలికిన సందర్భాన్ని మీకు రెండో మాటగా నేను చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈయన ఈ మాటలు చెప్పి మొదటి రాకడలో క్రీస్తు ప్రభులు వారు మన కొరకు ఏం చేశాడు అనేది మనము పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త క్లియర్గా మనం చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది. ఆ సమయంలో మనం అక్కడ లేకపోవచ్చు, కానీ ఆయన ఇప్పుడు మనం ఆయన్ని చూస్తున్నాం. ఆయన మనతో ఉన్నాడు, మనతో ఆయన ఉన్నాడు, మనం ఆయనలో ఉన్నాం, ఆయనలో మనం ఏకమై ఉన్నాం. ఇది ఆత్మ కలిగిన వారికి ఖచ్చితంగా గ్రహింపు అర్థమవుతుంది. ఖచ్చితంగా చెవులు కలిగిన వాడు ఆత్మతో సంఘముతో చెప్పిన సంగతులట ఆత్మ చెప్పిన సంగతులు చెవులు కలిగిన వాడు వినుగాక. ఆమేన్. కనుక ఆయా దినాల్లో మొదటి రాకడలో వచ్చినప్పుడు ఆయన కేవలము ఆయన కనికరము, ఆయన ప్రేమ, ఆయన కృప, ఆయన దయ, ఇది మాత్రమే చెప్పలేదు. ఆయన మీరు నాతో ఉండాలి, నేను తండ్రితో ఉంటున్నాను కదా. యోహాను సువార్త 17 అధ్యాయంలో చెప్తాడన్నమాట. నేను తండ్రితో ఉండుటకు వెళుతున్నాను, వెళ్ళే ముందు మీకు ఏం చేస్తానంటే వేరే ఆదరణకర్తను మీకు పంపిస్తాను. ఎవరిని? ఆదరణకర్త. ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన పరిశుద్ధాత్మ దేవుడు, ఆయనకు నేను పంపిస్తాను. ఆయన పంపిస్తున్నప్పుడు ఆయన ఏం చేస్తాడంటే వచ్చి మిమ్మల్ని అందరినీ ఆయత్తపరుస్తాడు, ఉజ్జీవపరుస్తాడు, సర్వసత్యములకు నడిపించి సత్యమునకు సాక్షులుగా మిమ్మల్ని ప్రతిష్ఠింపజేసి, తండ్రితో నేను ఎలాగైతే ఏకమై ఉన్నానో మీరును నాతోను తండ్రితో ఏకమై ఉండేలాగను పరిశుద్ధాత్మ దేవుడు అనగా ఆదరణకర్తను మీ యొద్దకు పంపిస్తున్నాను. హల్లెలూయా. అందుకే మీకు క్షేమం. హల్లెలూయా. ఈ ఆదరణకర్త వచ్చి ఏం చేస్తాడంటే అసత్యములో ఉన్నవారిని, అజ్ఞానములో ఉన్నవారిని, అవివేకములో ఉన్నవారిని, తప్పిపోతున్నట్టు వారిని, పాపములో ఉన్నట్టు వారిని, క్రీస్తుని ఎరగనట్టు వారిని, రక్షకుడని క్రీస్తుని తెలియనట్టు వారిని, నిజ దేవుడని సృష్టికర్తను తెలియనట్టు వారిని, క్రీస్తు ప్రేమ ఎరుగనట్టు వారిని, అన్యాయముగాను అక్రమగాను మోసకరముగా ప్రవర్తించే వారికి ఆయన నీలో నాలో అంటే పరిశుద్ధాత్మ మారు మనసు పొంది బాప్తీసం పొంది రక్షణ పొందిన వాళ్ళు ఉండి ఆయన వారితో మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. వారితో మాట్లాడి నిజమైన దేవుడు క్రీస్తు మీ పాపములు క్షమించేవారు ఒకే ఒక వ్యక్తి, ఆయనే నజరేయుడైన యేసు అని చెప్పటానికే ఆదరణకర్తకు పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అందుకే ఒకవేళ యేసు ప్రభువారు ఈ రోజు వరకు ఉన్నాడు అనుకోండి, మీకు అర్థమవుతుందండి. యేసు ప్రభువారు ఈ రోజు వరకు ఉన్నాడు అనుకోండి, చాలా మందికి మార్పు రాదు. వస్తుందా? మారు మనసు పొందుతారా? యేసు ప్రభు ఉన్నప్పుడే అపోస్తులు శిశువులు ఆయన విడిచి వెళ్ళిపోయారు. ఆయన ఉన్నప్పుడే వెళ్ళిపోయారు. ఆయన ఉన్నప్పుడే వెళ్ళిపోయారు. తర్వాత ఆయన మరణించిన తర్వాత ఒకడు ఏమైందంటే ఎవరి పనులు చేసుకుని వెళ్ళిపోయారు. ఎవరు ఏ పనులు చేశారో ఆ పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. సీమోను, ఆంద్రే అనగా పేతురు, వీళ్ళు వాళ్ళ వలలు పట్టుకొని, జాలర్లు కాబట్టి వాళ్ళ వలలు పట్టుకొని వెళ్ళిపోయారు. అలాగే ఎవరు మత్తయి శంకుం చేసుకోవడానికి రాజీ పడిపోయారు. ఏమయ్యారట? యేసుప్రభు ఉన్నా ఆయన విడిచి వెళ్ళిపోయారు. ఆయన చనిపోయిన వెంటనే ఏమైందంటే వారు వారు రాజీ పడిపోయారు లోకముతో. కానీ దేవుడు ఏమన్నాడంటే, నేను మిమ్మల్ని గలిలయలో కలుస్తాను. దేవునికి స్తోత్రం. నేను నా మీద ఉన్న ఆత్మ మీ మీద కుమ్మరిస్తాను. మిమ్మల్ని ఇద్దరిద్దరిగా మీరు అనేక గ్రామాల్లోకి వెళ్ళి సర్వలోకానికి నా నామమున సువార్త ప్రకటించాలి. ఆ సువార్త ఎలా ఉంటుందంటే, మీ ద్వారాగా చనిపోయిన వారిని బ్రతికిస్తాను. ఎవరి ద్వారాగా? మీ ద్వారా, శిశువుల ద్వారా. గుడ్డి వారికి చూపునిస్తాను. మరణకరమైనది ఏదైనా తాగినా వారికి హాని ఏమీయో చేయదు. దురాత్మల నుంచి వారిని నీ ద్వారాగా విడిపిస్తాను. పక్షవాయు గల వాళ్ళని స్వస్థపరచాలి. రకరకాల వ్యాధులు, రోగులు, రోగిష్టులు వచ్చినప్పుడు మీ వస్త్రాలు తాకితే, మీ నీడ పడితే వారు తిరిగి బ్రతుకుతారు. దేవునికి స్తోత్రం. అలాగా అపోస్తులని అభిషేకించి వారి మీ చేతులుంచి 9వ అధ్యాయంలో రాయబడి ఉంటుంది. మత్తయి సువార్త 9వ అధ్యాయము, మత్తయి సువార్త 10వ అధ్యాయంలో కూడా వారి మీ చేతుల నుంచి వారికి అధికారం ఇచ్చి వాళ్ళు పంపిస్తారు. దేవుని స్తోత్రం. క్రీస్తు ప్రేమ, క్రీస్తు ఉన్నంతసేపు ఆయన కృప అందరికీ కృపాకాలము, కృపాకాలము అని చెప్తూ వచ్చాం. దేవునికి స్తోత్రం. నిజంగా నేను సువార్త పరిచర్యలోకి వచ్చేటప్పుడు, నేను దేవుణ్ణి అంగీకరించి దేవునితో నడిచేటప్పుడు నాకు యేసు ప్రభు గురించి అవగాహన లేదు. యేసు ప్రభు అంటే ఆయన సృష్టికర్త అనే వివేచన, జ్ఞానము, వివేకం కూడా నాకు లేదు. అందరిలాగే నేను కూడా హైందవుణ్ణి. నేను శివుడు భక్తి చేసేవాడిని. శబరిమల వెళ్ళాను, అనేకమైన గుడులు, అనేకమైన మెట్లు ఎక్కాను, అనేకమైన ఆశ్రమాలు, అనేక ప్రాంతాల్లో, అనేక ప్రదేశాల్లో యాత్రలకు వెళ్ళాను. ఇవి చాలా నా జీవితంలో ఇవన్నీ ఉన్నాయి. సృష్టికర్తకు దేవుణ్ణి నేను తెలుసుకునేటప్పటికీ, వినండి నాకు చూడాలి, సృష్టికర్తకు దేవుణ్ణి తెలుసుకునేటప్పటికీ నా వయస్సు నా బలము, నా శక్తి, నాకున్న అందం, నాకున్న సౌందర్యం, నాలో ఉన్న ఎముకలో ఉన్న సత్తువ, నా నరమంలో ఉన్న బిగువ, నా మాంసంలో ఉండే బలము మునిగిపోయింది. ఒక 25, 27 సంవత్సరాలు లోకములో వ్యర్థంగా గడిపేశాను. ఎంత భయంకరమైన వ్యర్థం అంటే, ప్రభు అంటాడండి ఒక మాట, వేశ్యనైనా క్షమిస్తాను కానీ విగ్రహారాధన. వేసికి క్షమాపణ ఉంది, ఉందా లేదా? ఉందా లేదా? మధ్యలేని మరియ వేశ్యలేండి. రాళ్లతో రువ్వు కొట్టే ముందు ఒక స్త్రీని మధ్యలేని మరియ చూసి ఆయన పాదాలు, ఆయన అడుగులు చూసి నమస్కారం చేసుకొని ఆయన్ని అత్తరుతో అభిషేకిస్తాం. దేవునికి స్తోత్రం. ఆవిడ్ని క్షమించాడు దేవుడు. పాపిష్టమైన జీవితాన్ని జీవించాను విగ్రహారాధనలో. నన్ను ఎత్తుక్కునేవారండి, ఈ స్వామి ఎక్కడున్నాడండి? ఎందుకంటే అలా చేసేవాడిని నేను. మంత్రాలు కావచ్చు, లలితాంబ పూజ కావచ్చు, వినాయకుడి పూజ కావచ్చు, అయ్యప్ప పూజ కావచ్చు, అంబలం పూజ అంటారు మా కాశీ, ఇక్కడ మెట్ల పూజ అంటారు, 18 మెట్ల పూజ. భయంకరమైన పూజలు. వెనకాల మా ఊరు బ్రహ్మంగారు తీసుకొని వెళ్ళిపోతుండేవారు మమ్మల్ని. నేను ఒక మా నాన్నమ్మ గారు సింహాచలం వెళ్ళి ఒక కాషాయ రంగులో అంటే ఒక అంగీ తీసుకొచ్చి ఇచ్చారు. అది వేసుకొని తిరిగి వాళ్ళు లింగి కట్టుకొని ప్యాంటు షర్ట్ వేసుకునేవాళ్ళు కాదు, వాళ్ళు జంజి వేసేస్తాను వారు. ఇంత భయంకరమైన పూజలు నేను 10th క్లాస్కి వచ్చినప్పటికే ఆ యొక్క విగ్రహారాధనలో మునిగిపోయానండి. మీకు అర్థమవుతుందండి? నా గది సపరేటు, నా గది సపరేటు, మట్టిల్లే కమ్మలిల్లే కానీ ఒక పంచం గదిలాగా వేసుకుని ఆ మంచం నాకు సపరేట్గా ఉండేది నా గది. అంత ఆధ్యాత్మికంగా ఉండేవాడిని నేను. మరి ఆ రోజుల్లో మరి దేవుడు ఎవరో తెలియనప్పుడు దేవుడు అదే మా నాన్నమ్మ కానీ మా తాతలు కానీ లేకపోతే మా పితరులు కానీ చెప్పడం నేను విని తీరాలి, వినాలా లేదా? అలాగే మా ఇంటమ్మ వారు నోకాలమ్మండి. ఈ రోజు వరకు మా ఊర్లో మా ఇంట్లో నుంచి ఘటం వెళ్తుంది, మా ఇంట్లో నుంచి కర్ర బెత్తం కర్ర వెళ్తుంది, మా ఇంట్లో.